అటు సైడ్ విండో నుంచి కొట్టాడు. అటు సైడ్ లోపల నుంచి తీయమంటే.
అలా ఏడు తీసుకెళ్ళి మేము తీసుకెళ్ళాగా. ఇదిగోండి, అందరిని ప్యాకేజ్ సార్ బయట. లైట్ ఏమో, లైట్ ఏమన్నా లైట్ అయ్యి సార్ వచ్చారు, పోలీసు వచ్చారు.
లైట్ ఏమా?
లైట్
పక్క వెళ్ళిపోమ్మ, పక్క వెళ్ళిపోను.
ఫోన్ తిరగండి సార్. కానీ మాస్ వేయాలి ఇప్పుడే. మాస్ ఏమనండి? సార్ వచ్చి సార్కి రారా సీను. రామగారు రండి. రండి. నువ్వు పడుకురా.
తీసుకున్నాను
సీతమా అంటాను. రే పిల్లరా.
అలా సార్. సార్.
దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి.
ఏనా?
నేను రాత్రి 3 గంటలు వచ్చేటప్పటికి ఇంట్లో వచ్చి బట్టలు ఇప్పేసి పడుకున్నారు పిల్లల దగ్గర.
పోలీస్ కేసు తీసుకెళ్దాం మీకు.
గతంలో నా పిల్లల్ని అడిగితే 4-5 సార్లు వచ్చేయడం కూడా జరగడం జరిగింది. అంటే నాకు అనుమానం వచ్చి నేను రాత్రికప్పుడు కూడా మళ్ళీ తిరిగి వచ్చాను. జరుగుతాను ఆ తలుపులు వేసేసినప్పటికి వేస్తావలేదు అని చెప్పేసి నన్ను గాయపరచడం కూడా జరిగింది. ఈ విధంగా ఇప్పుడు నాకు తగిన న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఎన్ని సంవత్సరాలు పండిస్తున్నారు అలా?
ఇది సుమారుగా 4 సంవత్సరాలు జరుగుతుంది. అంటే ఒక క్లాస్మేట్ స్టూడెంట్ అన్న నేతృత్వంలోనే నడుస్తుంది. కానీ ఇలా ఇంటికి వచ్చాడన్న విషయం తెలియదు. మా నాన్నగారు చనిపోతే ఇంటికి స్వీట్ పట్టుకొచ్చి ఇచ్చి తను పలకరించి వెళ్ళాడు. తర్వాత తిరుపతి వెళ్తే స్వీట్ పట్టుకొచ్చాడు, ప్రసాదం అని పట్టుకొచ్చాడు. నేను ఉన్నప్పుడు ఒకసారి వచ్చి మాట్లాడాడు. తిరుపతి వెళ్ళిన ప్రసాదాన్ని మేడం గారికి తెచ్చానండి, నేను వాళ్ళ స్టూడెంట్ అండి అని చెప్పి కూడా చెప్పాడు.
అతని పేరేంటండి?
సరే, ఆ అబ్బాయి పేరు మణికంఠ, బాలమణికంఠ.
మీ
ఎల్ఎల్బి కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు ప్రాక్టీస్లో ఉన్నాడు అబ్బాయి.
మీ మిసెస్ పేరు?
మా మిస్సెస్ పేరు నాగవేణి అండి.
మీ పేరండి?
నా పేరు లక్ష్మణ్ అండి.
మీరు ఏం చేస్తుంటారు?
తను ఇప్పుడు రాజీవ్ గాంధీలో ఎల్ఎల్బి చేస్తుందండి, సెకండ్ ఇయర్.
మీరు ఏం చేస్తుంటారు?
నేను చెరువులు చేస్తానండి.
ఓకే. మీరు ఉంటున్న ఏరియా ఎక్కడండి ఇది?
ఇది బాదమారి స్ట్రీట్ అండి, బాలకృష్ణ గుండె పక్కనండి.
ఓకే.